Welcome to Irfan farms. Hi friends, మీరు చూస్తున్న నెమిలి హైట్ వచ్చి 23, వెయిట్ వచ్చి 3.5, ఏజ్ వచ్చి 12 మంత్స్. కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
మీరు చూస్తున్నారు తెల్ల నెమిలి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. హైట్ వచ్చి 23, వెయిట్ వచ్చి 3.7 కేజీస్, ఏజ్ వచ్చి 12 మంత్స్. కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.